ఈ ఏజ్లో చిరంజీవి లుక్స్ ఎలా ఎలా ఉంది?
చాలా సూపర్గా ఉన్నాయండి. అసలు చెప్పినా కదా ఇందాక, అసలు ఒక పదహారు సంవత్సరాల అబ్బాయిలాగా ఉన్నాడు. అసలు ఏంది అండి బాబు ఆయన వాకింగ్ ఏంది, అసలు ఆయన స్టైల్ ఏంది, ఆయన బాబా బాబా బాబా. అది నిజం చెప్తున్నా, అసలు చిరంజీవి స్టైల్ని చూసి ఎవరైనా సరే అమ్మాయిలు కానీ ఆంటీలు కానీ పడిపోతారు.
Hi bro,
hi,
మీ పేరు?
పెయింటింగ్ స్టార్ అంజీ.
మొన్న ఒక చిరంజీవి సాంగ్ వచ్చింది కదా, మీసాల పిల్ల, సాంగ్ ఎలా ఉంది?
మీసాల పిల్ల సాంగ్ అనేది వెరీ నైస్ అండ్ సూపర్ ఉన్నది. ఆయనకు అది సెట్ కాలే అని అనిపించింది. కాకపోతే ఆయన వేసే స్టెప్పులను చూస్తే అరవై ఏళ్ళ వయసులో కూడా పదహారు ఏళ్ళ పోరాన్లాగా ఉన్నాడు, జబర్దస్త్ అనిపించింది. కానీ మేకప్ అయితే చంపారు. అసలు హీరోయిన్కి వేసే మేకప్ హీరోకి ఎక్కువ వేసినట్టు అనిపించింది. కానీ చిరంజీవి గారి స్టైల్ మాత్రం డిఫరెంట్ అండి. చాలా చాలా అందంగా ఉన్నాడు, మస్తు అనిపించింది. ఆయన అసలు ఇట్లా కర్చీఫ్ తోటి ఇట్లా ఎగిరించే సీన్ మాత్రం చిరాకు అనిపించింది అండి, నిజం చెప్తున్నా.
అంటే ఏమైనా దాంట్లో ఈ సాంగ్స్లో ఏమైనా డ్యాన్స్ ఏమైనా చేంజ్ చేసిండా? సేమ్ అదే స్టైల్?
డ్యాన్స్ స్టైల్ చేంజ్ చేసిండు కదండి. ఇప్పుడు ఆయన వచ్చే లుక్స్ వచ్చే వాక్ కానీ ఇట్లా కర్చీఫ్ ఎగిరించి కానీ, ఇప్పుడు బాలయ్య బాబు ఉన్నాడు, మైక్ ఇట్లా ఎగిరిస్తాడు, ఫోన్ ఎగిరిస్తాడు. ఈయననేమో కర్చీఫ్ తోటి ఇట్లా స్టెప్ వేసి చూపించిందంటే మెగాస్టార్కే సాధ్యం, అది ఎవరికి సాధ్యం కదా నాకు తెలిసినంత వరకు. ఇక నయనతార మటుకు ఏమన్నా ఉన్నది అసలు. నేను చిన్నప్పుడు చూసినప్పుడు అట్లానే ఉన్నది, ఇప్పుడు చూస్తే అట్లానే ఉన్నది. ఇక ఈ మచ్చ మాత్రం పోదు, మస్తు అందంగా ఉంది హీరోయిన్ అయితే. ఈ మూవీ వస్తే మాత్రం బాగుంటది, మెగా ఫ్యాన్స్కి అయితే పండగనే.
ఈ ఈ ఏజ్లో చిరంజీవి లుక్స్ ఎలా ఎలా ఉంది?
చాలా సూపర్గా ఉన్నాయండి. అసలు చెప్పినా కదా ఇందాక, అసలు ఒక పదహారు సంవత్సరాల అబ్బాయిలాగా ఉన్నాడు. అసలు ఏంది అండి బాబు ఆయన వాకింగ్ ఏంది, అసలు ఆయన స్టైల్ ఏంది, ఆయన బాబా బాబా బాబా. అది నిజం చెప్తున్నా, అసలు చిరంజీవి స్టైల్ని చూసి ఎవరైనా సరే అమ్మాయిలు కానీ ఆంటీలు కానీ పడిపోతారు అంతే.
కాదు బ్రో, ఈ ఈ సాంగ్లో చిరంజీవి గ్లాస్ పెట్టుకుని పెట్టుకుని కదా, గ్లాసెస్, ఆ సాంగ్లో షర్ట్ కావాలి అంటున్నారు కదా అందరు, ఇది దానికి ఏమంటారు?
ఆ. ఒకటి చెప్తున్నా, ఏంది అంటారు అట్లనే అంటారు కొంతమంది, వేరే హీరోస్లను ఇష్టపడతారు కాబట్టి ఈ హీరోస్ని చూ తక్కువ చూడడం అవి చేస్తూ ఉంటారు. అది మాత్రం ఒకరిని ఒకరు విమర్శించుకోకుండా అందరు హీరోలను ఒకేలాగా చూడండి అని నేను అంటున్నాను.
అంటే ఇంతకుముందు ఒక నయనతార ఒక మూవీలో చిరంజీవికి ఒక అన్న అక్కలాగా చేసింది కదా, ఈ మూవీలో హీరోయిన్ లాగా ఉంది కదా, హీరోయిన్ లాగా సెట్ అయింది కదా, అర్థమైందా?